ఓహో, ఏం చేస్తున్నావు లక్కీ?
డాన్స్ చేస్తున్నా.
డాన్స్ చేస్తున్నావా? అన్నం తిన్నావా?
తిన్నా.
ఏం తిన్నావు?
పప్పు బువ్వ.
ఏం తిన్నావు?
పప్పు బువ్వ.
జర పప్పు పోయవా?
అలా.
ఎందుకు? మేము చికెన్ చేసినాం.
అలా.
మేము చికెన్ ఇస్తా. చికెన్ ఇత్తునా? చికెన్ ఇత్తునా మా చికెన్? కానీ మీ పప్పు పోయవా? జర్రనే పోయి. బువ్వ పెడతావా మరి? బువ్వ కూడా పెట్టవా? కానీ మా చికెన్ కావాలనా? మా చికెన్ కావాలనా చెప్పు. మా చికెన్ ఇవ్వాలనా? మీ పప్పు పోయవా? మస్తు టేస్ట్ అయింది మా చికెన్. జరే పోయిరప్ప పప్పు. పోయవా? జర్రనే పోయి, గింత గింత పోయా. పోయవా? కొంచెం పోస్తావా పోయవా చెప్పు. మరి మా చికెన్ కావాలనా? కావాలనా? నేను ఎందుకు వేస్తే ఇప్పుడు? నేను కూడా అయ్యా.